6వ తరగతి తెలుగు makoddi telladorathanamu telugu vyakaranam. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉద్దేశం: ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఎన్నో కష్టాలను అనుభవించారు. స్వేచ్ఛను, స్వతంత్రాన్ని కోల్పోయారు. స్వాతంత్ర్యం కోసం ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమం ఈ గేయంలో ఉంది. రచయిత గరిమెళ్ళ సత్యనారాయణ. కింది ఖాళీలను సరైన గేయభావంతో పూరించండి. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవా, రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట. ఈ కింది కవితను చదవండి. ప్రశ్నలకు జవాబులు రాయండి. ఎవరి నామం వినడం వలన మేను పులకరిస్తుందని కవి అంటున్నారు? బాపు. ఈ కవిత ఎవరిని గురించి తెలుపుతుంది? గాంధీ. ఈ కవితలో అక్షరాల జంట అని అర్థం వచ్చే పదబంధం ఏది? వర్ణయుగంబు. పై కవిత ఆధారంగా ప్రశ్న తయారు చేయండి. హృదయం ఎలా జలధరిస్తుంది? గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. వాటితో సొంత వాక్యాలు రాయండి. కూడు అన్నం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి. లాభం ప్రాప్తి, ప్రతి దానిలోనూ ప్రాప్తి ఆలోచించకూడదు. ముల్లే ధనపు మూట, అన్ని వేళలా మన ధనపు మూటలు మనల్ని కాపాడవు. కింది వాక్యాల్లో సమానార్థక పదాలు, పర్యాయ పదాలను గుర్తించి రాయండి. చేటు కీడు, రాజు ప్రభువు, పోరాటం యుద్ధం. కింది పదాలను సరైన వ్యతిరేకార్థక పదాలతో జతపరచండి. కావాలి వద్దు, మంచి చెడు, వింటాడు వినడు. తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. ఇవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని మూడు విధాలు. అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. హ్రస్వాలు, దీర్ఘాలు అచ్చుల విభాగం. హల్లుల విభాగం కా నుండి మా వరకు గల అక్షరాలను 5 వర్గాలుగా విభజించవచ్చు. కఠినంగా పలికే అక్షరాలు పరుషాలు, కచ్చట తప్పులు. తేలిగ్గా పలికే అక్షరాలు గజట దబ్బులు, సరళ. వర్గములలో ఉండే ఒత్తు అక్షరాలు వర్గయుక్కులు. ముక్కు సహాయంతో పలికే అక్షరాలు అనునాసికాలు. అంగిలి సాయంతో పలికే అక్షరాలు అంతస్థాలు. ఊదుతూ పలికే అక్షరాలు ఓష్మాలు. పరుష సరళాలు కాకుండా మిగిలిన హల్లులు స్థిరాలు. కానుండి మా వర్గాల హల్లులు స్పర్శాలు. వర్ణోత్పత్తి స్థానాలు: కంఠం నుండి పుట్టే అక్షరాలు కంఠ్యాలు. తాలు అంటే దవడ భాగంలో పుట్టే అక్షరాలు తాళవ్యాలు. నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు మూర్ధన్యాలు. దంతాల సాయంతో పలికే అక్షరాలు దంత్యాలు. పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఓష్ట్యాలు. ఏ ఐ కంఠ తాళవ్యాలు, ఓ ఓ ఔ కంఠోష్ట్యాలు, వ దంతోష్ట్యం. కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. త థ ద ధ న తావర్గం. కింది వాక్యాలు పరుషాలు కచ్చట తప్పులు, సరళాలు గజట దబ్బులు, ఓష్మాలు షే షా ష. ఇవి మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.